నారాయణఖేడ్ పట్టణంలోని ఎస్ఎన్ నగర్ ప్రాంతంలో విజిలెన్స్ అధికారులు అక్రమంగా నిల్వ చేసిన రేషన్ బియ్యంపై దాడులు నిర్వహించారు. ఈ గోదాంలో నిల్వ ఉంచిన సుమారు 60 బస్తాలు రేషన్ బియ్యం అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇదే సమయంలో రేషన్ బియ్యం రవాణాలో ఉపయోగించిన 5 ఎక్సెల్ వాహనాలు, ఒక బైక్ను కూడా విజిలెన్స్ అధికారులు సీజ్ చేశారు. ఈ దాడుల గురించి అధికారులు ఇంకా పూర్తి వివరాలు వెల్లడించాల్సి ఉంది. ఈ ఘటనతో రేషన్ దుర్వినియోగంపై చర్చ మొదలైంది. అధికారుల నుంచి దర్యాప్తు కొనసాగుతుంది.
తప్పు 100% ఉంది, లేదని కాదు.
అదే అదే
అమ్మడమే తీసుకోవడమే తప్పు.
అదే కదా మరి.
నేను ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం పేరు.
అంటే
ఇదే.
మేము మొత్తం ఇప్పిస్తాను.
మీరు పంపిస్తే డబుల్ రేట్ కదా.
నాకు చెప్పినంత లోపల డిస్టిక్ ఉంది, బోర్ ఒకటి, బోరు ఒకటి, బిగిన ఒకటి రెండు పంపిస్తామని చెప్పి ఇద్దరు పంపిస్తే చేస్తే పెట్టి పంపిస్తారు.
బంద్ అయిపో.
एक अंदर के लिए जब मुझे चावल वाला नहीं था अंदर
దీనిలో ఎన్ని ఉన్నాయి? ఇది ఈయనకు చూపిద్దాము. ఆ బండలు ఏ బండి ఎవడెవడు ఎంత పట్టుకొచ్చుకున్నారో ఆ బండిలో ఉన్నాయి రెండు.
యాక్చువల్గా వాళ్ళే చెప్పారు సార్.
అవి నూనె మీద కావద్దు అంటున్నాయి. లోన్ ఉన్నది కదా పాపం, నూనెల మీద కావద్దు అంటున్నాయి.
రుణం ఇది
నూనె మీద
ఎందుకు చేయొద్దు?
ఇండస్ట్రీ
రూపాయలు ఉంచుకున్నాం అట్లా.
చెప్తా అదే మరి వాళ్ళు చెప్తే వాళ్ళు భయపడుతున్నారు అని చెప్పేసి నేను చెప్తా కానీ ఇప్పుడు వాళ్ళు చెప్తే వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు గ్రీన్ ఫండ్స్ అవన్నీ కలుపుకొని కదా 450 రూపాయలు అయింది. మరి ఇప్పుడు 1000 రూపాయలు చిల్లర 900 రూపాయలు అడిగినంట, 900 రూపాయలు అయితే రెండు మూటలు ఇచ్చాడు.
Vigilance and civil supplies Hyderabad. ఈరోజు మాకు ఉదయం 9:45 ఆ టైం లోపల నమ్మదగిన సమాచారం వచ్చింది. ఏంటి అంటే విఠల్ అనే వ్యక్తి ఈ నారాయణ ఖేడ్లో ఏఎస్ నగర్లో ఉంటాడు. ఆయన పీడిఎస్ రైస్ కొంటూ పబ్లిక్ నుండి అంటే వేరే మోపెడ్స్ ద్వారా వచ్చే విలేజ్ల నుండి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర నుండి కొని అధిక రేటుకు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నాడు అనే సమాచారం మీద మేము ఈరోజు ఏఎస్ నగర్లో ఉన్న తన యొక్క షాపు పైన వచ్చి రైడ్ చేశాము. అతన్ని పట్టుకొని విచారించగా అతను అతని షాపు వెనక ఉన్న ఈ చిన్న షటర్ ఓపెన్ చేసి చూపించాడు. అతన్ని విచారించగా ఏం చెప్పినాడంటే అతను ఒప్పుకున్నాడు. ఏంటంటే నేను పీడిఎస్ రైస్ కొంటూ అధిక రేటుకు అమ్ముతున్నాను అని చెప్పేసి అతను ఒప్పుకున్నాడు. తర్వాత అతను చూపించిన ఈ ప్రెమిసెస్, ఈ షటర్ ఓపెన్ చేసి చూపిస్తే, ఓపెన్ చేసి చూడగా దానిలో పీడిఎస్ బియ్యం సుమారుగా 37 బస్తాల సన్న బియ్యం, అట్లాగే 6 బస్తాల దొడ్డు బియ్యం ఉన్నాయి. అలాగే కొన్ని వెహికల్స్ టూ వీలర్స్ మీద కూడా ఇక్కడ బియ్యం తీసుకొని వచ్చి అక్కడ ఈ షాపు ముందర పార్క్ చేయబడి ఉన్నాయి. అవి నియర్లీ సుమారుగా 17 బస్తాలు ఉన్నాయి. ఓవరాల్గా మేము ఇంకా క్వాంటిటీ వే చేయాలి. అప్రాక్సిమేట్గా 30 క్వింటాల్స్ ప్లస్ క్వాంటిటీ పీడిఎస్ బియ్యం ఉందని చెప్పేసి అనుకుంటున్నాము. దీనిపైన పంచనామా నిర్వహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. Thank you.